రోజా, నిషా, దీక్ష వీళ్ళు ముగ్గురు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర గొడవ పడుతూ ఉంటే ఇకప్పుడు రమాదేవి స్టాప్ it అంటూ వాళ్ళకు వార్నింగ్ ఇస్తూ, ఇప్పుడిప్పుడే హర్ష కోలుకుంటున్నాడు, మీ మాటలతో తనకున్న స్ట్రెస్ని మరింత పెంచకండి అని చెప్పి అంటూ ఉంటుంది. సారీ అత్తయ్య, నేను పైకి ఏదన్నా ఉన్నా మాట్లాడతాను కానీ మనసులో ఏది పెట్టుకోను అని అంటూ ఉంటే నేను కూడా సేమ్ ఆంటీ అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. తర్వాత హర్షను చంద్రిక తీసుకువచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెడుతుంది. రా హర్ష, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఆ తర్వాత రమాదేవి, ఇదిగో ఈ పప్పు స్పెషల్గా నీకోసమే చేయించాను, వేసుకో అని చెప్పి హర్షతో అంటూ ఉంటుంది. ఇక దాంతో జగదీష్, రమాదేవి ఇద్దరు కూడా సైగలు చేసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ సైగలు చేసుకుంటూ ఉండగా అది చంద్రిక చూసేస్తుంది. వీళ్ళిద్దరూ ఏంటి ఆయనకు పప్పు వడ్డిస్తున్నప్పుడు సైగలు చేసుకుంటున్నారు అంటే ఖచ్చితంగా ఆ పప్పులో ఏదో కలిపే ఉంటారు అని చెప్పి హర్ష పైకి వెళ్ళిపోతే ఈ ఆస్తి మొత్తం కూడా నీకే చెందుతుంది కదా చెల్లెమ్మ అంటూ జగదీష్ రమాదేవికి చెప్పిన మాటలు చంద్రిక గుర్తు చేసుకుంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని నమ్మడానికి వీల్లేదు, ఆస్తి చేజిక్కించుకోవడానికి వీళ్ళు ఎంతకైనా తెగిస్తారు, ఆయనను జాగ్రత్తగా కాపాడుకోవాలి అని చెప్పి హర్ష భోజనం చేస్తూ ఉండగా, ఏవండి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఆ ముద్ద తినడానికి వీల్లేదు, ముందు నాకు పెట్టండి, అందులో ఎవరో ఏదో కలిపారని నాకు అనిపిస్తుంది అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. ప్రతిరోజు కూడా మీరు తినే ముందు నేను తిన్న తర్వాతే మీరు తినాలి అని చెప్పి చంద్రిక అనడంతో ఇకప్పుడు రమాదేవి చంద్రిక మీద మండిపడుతూ, ఏం మాట్లాడుతున్నావే నువ్వు, నువ్వొక పని మనిషివి, నీ ఎంగిలి ఆయన తినాలా అని చెప్పి రమాదేవి మాట్లాడుతూ ఉంటుంది. అయినా హర్షకు ఎవరేం కలిపి పెడతారని నీ అనుమానం అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, చెప్పలేమమ్మా, ఆస్తి కోసం ఎవరు ఎలా తెగిస్తారో ఎవరికి తెలుసు, అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఎవరిని నమ్మొద్దని అనుకుంటున్నాను అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. పని మనిషివైనా నువ్వు ఆయన తినే అన్నాన్ని ఎంగిల్ చేయడానికి నేను ఒప్పుకోను అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, సరే అమ్మా అయితే మొదటి ముద్ద మీరే తినండి అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. దాంతో రమాదేవి తినడానికి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రేమ్ కూడా, ఏంటమ్మా చంద్రిక అమ్మ చెప్పింది కదా, ఇంకా అంతసేపు ఆలోచిస్తున్నావేంటి? ఒకవేళ చంద్రిక అమ్మ చెప్పినట్టుగా నిజంగానే ఆ భోజనంలో నాన్నను చంపడానికి ఎవరైనా ఏదైనా పెట్టుండొచ్చు, ఒక విధంగా నాన్నను కాపాడుకోవడానికి ఈ విధంగా జాగ్రత్త పడడం కరెక్టే కదమ్మా అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. చంద్రికమ్మ తింటానంటుంటే నువ్వు వద్దంటున్నావు కాబట్టి పోనీ ఆ మొదటి ముద్ద నువ్వే తినేసేయమ్మా అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. సరే అమ్మా, నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావు కదా, ఆ మొదటి ముద్ద నేనే తినేస్తానంటూ ప్రేమ్ రమాదేవి చేతుల్లో నుండి ఆ మొదటి ముద్దను లాక్కుని తను తినేస్తాడు. ప్రేమ్కి ఏమీ కాకపోవడంతో, చూసావు కదా ప్రేమ్కి ఏమీ కాలేదు, నీ అర్థం పర్థం లేని అనుమానాలతో ఆయనను ఇంకా టార్చర్ చేస్తున్నావు, నీకు అసలు బుద్ధుందా అని చెప్పి రమాదేవి చంద్రిక మీద మండిపడుతూ ఉంటుంది. ఒక అందుకు ఇది కూడా మంచిదే కదమ్మా, నిజంగానే చంద్రిక అమ్మ అన్నట్టుగా ఎవరైనా భోజనం కలిపితే తెలిసిపోతుంది కదా, అందుకే ఇప్పటి నుండి మొదటి ముద్ద నేనే తింటాను అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో హర్ష అందరితో ప్రశాంతంగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేద్దామని అనుకున్నాను, ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ కూడా పోయింది అని చెప్పి గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక దాంతో చూసారా మీరంతా చేసిన పని వల్ల ఆయన భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోయారని చెప్పి రమాదేవి మండిపడుతూ ఉంటుంది. తర్వాత చంద్రిక హర్ష కోసం అని చెప్పి భోజనం తీసుకొని వెళ్తుంది. ఏవండి నన్ను క్షమించండి, ఒకవేళ అందులో ఎవరైనా ఏదైనా కలిపితే మీకు ప్రమాదం అనుకొని నేను ఆ విధంగా చేశాను అని అంటూ ఉంటే, లేదు చంద్రిక, నువ్వు చేసిన దాంట్లో తప్పేమీ లేదు. మొన్న ఒక్కొక్కరు ఆస్తి గురించి తమ నిజ స్వరూపాన్ని బయటపెట్టిన తర్వాత వాళ్ళ అందరి మనసుల్లో ఏముందో తెలిసిన తర్వాత నాకు ఎవరిని కూడా నమ్మాలనిపించట్లేదు చంద్రిక అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. మీకోసం నేను భోజనం తీసుకువచ్చాను, తినండి అంటూ చంద్రిక తన చేతులతో హర్షవర్ధన్కి భోజనం తినిపిస్తూ ఉంటుంది. నాకు వద్దు చంద్రిక, ఆకలిగా లేదు అని హర్ష అంటూ ఉంటాడు. జరిగినవేవి కూడా మీరు మనసులో పెట్టుకోకండి, నా కోసం తినండి, ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కదా అని చెప్పి చంద్రిక ఎంతో ప్రేమగా హర్షకు తినిపిస్తూ ఉంటుంది. అలా చంద్రిక హర్షకు తినిపించడం చూసిన చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అసలు అత్తెందుకు అయ్యగారితో అంత చనువుగా ఉంటుంది, అంత ప్రేమ చూపిస్తుంది, అయ్యగారికి ఏదైనా అవుతుందనే బాధ రమాదేవి అమ్మగారిలో కన్నా చంద్రిక అత్తలోనే ఎక్కువ ఉంది. వీళ్ళిద్దరి మధ్య బంధమేంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ప్రేమ్ వస్తాడు చామంతితో. చూసావా ప్రేమ్, చంద్రిక అమ్మ నాన్నను ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో. ఒక్కోసారి నాకు అనిపిస్తుంది మా అమ్మ రమాదేవి అమ్మ కంటే చంద్రిక అమ్మ అయితే ఎంత బాగుండేదో అని. ఒకవేళ మా నాన్నకు భార్య చంద్రిక అమ్మాయి అయ్యుంటే ఇప్పుడు నాన్నకు ఇటువంటి పరిస్థితి వస్తే ఒక్క క్షణం కూడా వదిలిపెట్టకుండా ఎంత జాగ్రత్తగా చూసుకునేదో కదా. అదే రమాదేవి అమ్మ అయితే నాన్నకి ఇలా అయినప్పటికీ ఆయన ఏమాత్రం పట్టించుకోకుండా బిజినెస్లంటూ పార్టీలంటూ తిరుగుతుంది అని చెప్పి ప్రేమ్ చాలా బాధపడుతూ ఉంటాడు. చంద్రిక హర్షవర్ధన్కి భోజనం తినిపించిన తర్వాత, ఇకపై మీరు కోలుకునే వరకు ఇలాగే మీకోసం నేను భోజనం తీసుకొని వస్తానండి, అప్పుడైతే ఎవరు కూడా భోజనంలో ఏమీ కలిపే అవకాశం ఉండదు అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రేమ్, మంచి ఆలోచనమ్మా అని చెప్పి, నేను కూడా నాన్నతో పాటు భోజనం ఇక్కడికే తెచ్చుకొని తింటాను, నాన్నకు కంపెనీ ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. మరోవైపు రమాదేవి జగదీష్ ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి చెల్లమ్మ నువ్వు ఆ హర్షవర్ధన్ని చంపేస్తే ఆస్తి నీ సొంతం చేసుకోవచ్చని మనం ప్లాన్ చేశాం కదా, ఆ చంద్రికకు డౌట్ ఎలా వచ్చింది? ప్రతి క్షణం కూడా హర్ష వెంటే ఉంటుంది అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి, నాకు కూడా అదే అర్థం కావడం లేదన్నయ్య, అసలు ఎందుకది ఆయనకు కాపలా కాస్తుందో తెలియడం లేదు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఒక్క పని చేద్దామమ్మా, మనకు తెలిసిన డాక్టర్ని చెకప్ పేరుతో బావగారిని చెక్ చేయమని చెప్తాము, ఇంజెక్షన్ ఇవ్వమని చెప్పి ప్రతిరోజు కూడా ట్రీట్మెంట్లో భాగమని స్లో పాయిజన్ని బావగారికి ఇస్తే అప్పుడు మన మీద ఎవరికీ డౌట్ రాదు, ఎలాగో ఒంట్లో బాగోలేదు కాబట్టి అలాగే హెల్త్ బాగోలేక చనిపోయాడని చెప్పి అందరూ కూడా అనుకుంటారు అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి, సరే అన్నయ్య, అయితే ఆ డాక్టర్ని చూసే బాధ్యత నీదే, ప్రతిరోజు కూడా ట్రీట్మెంట్ పేరుతో స్లో పాయిజన్ని ఆయనకి ఇచ్చేస్తే అప్పుడు ఎటువంటి సమస్య ఉండదు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి కాఫీ తీసుకొని వచ్చిన చంద్రిక రమాదేవి మాటలు విని భయంతో గజగజ వణికిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఏమైందత్తా అని చెప్పి చామంతి చంద్రికను అడుగుతూ ఉంటే ఇక అప్పుడు చంద్రిక భయంతో వణికిపోతూ ఉంటే, అత్త ముందు నువ్వు ఇలా రా అంటూ చంద్రికను చామంతి పక్కకు తీసుకొని వెళ్ళి, అత్త ఇప్పుడు ఏం జరిగిందో చెప్పకపోతే నా మీద ఒట్టే, చెప్పత్తా అని అడుగుతూ ఉంటే, అయ్యగారికి స్లో పాయిజన్ ఇచ్చి అమ్మగారే చంపాలని చూస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో రమాదేవి నిజస్వరూపం తెలుసుకుని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. కట్టుకున్న భార్యే ఇలా ఆయన ప్రాణాలు తీయాలని చూస్తూ ఉంటే ఏం చేయాలో నాకు ఏమీ అర్థం కావడం లేదు చామంతి అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. అమ్మగారు ఇంతకు తెగిస్తారని నేను కూడా అనుకోలేదత్తా అని చెప్పి, ఎలాగైనా సరే దేవుడు లాంటి అయ్యగారిని మనం కాపాడుకోవాలి, కానీ ఇలా మనం ప్రతి విషయంలో అయ్యగారిని కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉంటే పని వాళ్ళమని చెప్పి మనల్ని దూరం పెడుతున్నారు. అలా పని వాళ్ళలాగా కాకుండా ఇంటి మనుషులుగా పెత్తనం తీసుకొని అయ్యగారిని కాపాడుకోవాలి. అలా కాపాడుకోవాలంటే ఒకటే మార్గం అంటూ చామంతి ఎలాగైనా సరే ఇంటి కోడలుగా అడుగుపెట్టి హర్షవర్ధన్ని జాగ్రత్తగా చూసుకోవాలని నిర్ణయం తీసేసుకుంటుంది. ఇక వెంటనే ప్రేమ్ దగ్గరికి వచ్చి, ప్రేమ్ బాబు నిజంగా నేనంటే మీకు ఇష్టమా అని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అవును చామ్, నువ్వంటే నాకు ప్రాణం అని చెప్పి అంటూ ఉంటాడు. అయితే ఈరోజే మన పెళ్ళి జరిగిపోవాలి అని చెప్పి చామంతి ప్రేమ్ని గుడికి తీసుకొని వెళ్తుంది. ఇక అక్కడ గుడిలో ప్రేమ్ని పెళ్లి చేసుకొని ఇంటి కోడలుగా అడుగుపెట్టి హర్షవర్ధన్ ప్రాణాలు కాపాడుకోవడం కోసం అని చెప్పి రమాదేవికి కోడలిగా చుక్కలు చూపిస్తూ ఉంటుంది. మరి మొత్తానికి ఆ విధంగా చామంతి ప్రేమ్ల పెళ్ళి అయితే జరిగిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.